హాయ్ ఫ్రెండ్స్, స్మార్ట్ ఫోన్లు రోజు రోజుకి ఇంప్రూవ్ అవుతున్నాయి. ఎక్కువసేపు ఛార్జింగ్ రావడం, త్వరగా ఛార్జ్ ఎక్కడం ఇలా ఎలా జరుగుతుంది ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. వీటిలో గ్రాఫిన్ యొక్క క్యారెక్టరిస్టిక్స్ అనేటివి చాలా అద్భుతంగా ఉంటాయి. ఇప్పుడు మీకు దాని గురించి కూడా చెప్పబోతున్నాను. కేవలం 8 నిమిషాల్లో 80% ఛార్జింగ్ అయ్యే శక్తి దీనిలో ఉంటుంది. ఈ గ్రాఫిన్ బ్యాటరీలు ఒక కిలోగ్రామ్కి 1000 వాట్ అవర్ శక్తిని నిల్వ చేసుకోగలవు. ఒక బ్యాటరీ పేలి మనిషి చనిపోయాడు అనే వార్తలు మీరు చాలానే విని ఉంటారు. కానీ దీనిలో ఆ సమస్య చాలా తక్కువగా ఉంటుంది. కానీ ఈ గ్రాఫిన్ బ్యాటరీలు ఇంకా పరిశోధన దశలోనే ఉన్నాయి. మంచి నాణ్యత గల గ్రాఫిన్ బ్యాటరీలు తయారు చేయడానికి చాలా ఖర్చు అవుతుంది. iQOO 12 మొబైల్లో ఈ గ్రాఫిన్ అనే పదార్థాన్ని కొద్దిగా యూజ్ చేశారు, కానీ పూర్తి నాణ్యతగా యూజ్ చేయలేదు. ఇవి ఇంకా స్మార్ట్ ఫోన్లలో రావడానికి ఇంకా చాలా టైం పడుతుంది. మనకు రాబోయే కాలంలో బెండబుల్ డిస్ప్లేస్ కూడా వస్తాయి. ఆ డిస్ప్లేస్లో ఈ ఎలిమెంట్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ గ్రాఫైన్ అనేది చాలా తేలికగా ఉంటుంది మరియు వజ్రం కంటే 40 రెట్లు ఎక్కువ స్ట్రాంగ్గా ఉంటుంది. ఒకవేళ ఈ గ్రాఫిన్ అనేది మనం స్మార్ట్ ఫోన్ బ్యాటరీలో యూజ్ చేస్తే మనకు బ్యాటరీ లైఫ్ కూడా ఎక్కువగా వస్తుంది, త్వరగా ఛార్జ్ అవుతుంది మరియు లేట్గా డిశ్చార్జ్ అవుతుంది. ఈ గ్రాఫిన్కి సాగే గుణం కూడా ఎక్కువగా ఉంటుంది. మనం ఒకవేళ ఈ గ్రాఫిన్తో డిస్ప్లేలు తయారు చేస్తే ఆ డిస్ప్లే అనేది మనం ఎంత బెండ్ చేసినా కూడా అది విరగదు. ఈ గ్రాఫిన్ బ్యాటరీల తర్వాత మనకి సిలికాన్ బ్యాటరీలు చాలా గొప్పవి. ఎందుకంటే ఇవి కూడా తక్కువ టైంలో ఛార్జ్ అయ్యి తర్వాత ఎక్కువసేపు ఛార్జింగ్ వస్తాయి. కానీ ఈ ఎలిమెంట్కి కొద్దిగా వాడే కొద్దీ సాగే గుణం ఉంటుంది కాబట్టి అది ఒక్కటి దీంట్లో డ్రాబ్యాక్. దీనిలో మనం 350 వాట్ అవర్ పర్ కిలోగ్రామ్ శక్తిని నిల్వ చేసుకోవచ్చు. ప్రజెంట్ స్మార్ట్ ఫోన్లలో ఎక్కువ లిథియం అయాన్ బ్యాటరీస్ ఉపయోగిస్తున్నారు. దీనిలో మనం 250 వాట్ అవర్ పర్ కిలోగ్రామ్ శక్తిని నిల్వ చేసుకోవచ్చు. కానీ ఇవి ఎక్కువ రోజులు లైఫ్ రావు. 2 ఇయర్స్ లేదా 3 ఇయర్స్లో మనం వీటిని మళ్ళీ రీప్లేస్ చేసుకోవాలి. ఐఫోన్ 15లో లిథియం అయాన్ బ్యాటరీ ఉపయోగించారు. OnePlus 13లో సిలికాన్ బ్యాటరీ ఉపయోగించారు. కాబట్టి OnePlus 13 యొక్క బ్యాటరీ 6000 mAh ఉన్నా కూడా ఐఫోన్ 15 యొక్క బ్యాటరీతో కంపేర్ చేసుకుంటే వెయిట్ అనేది తక్కువగా ఉంటుంది. ఇంకా ఇలాంటి చాలా ఉపయోగకరమైన కంటెంట్ని మీకోసం తెస్తూనే ఉంటాను.